TDP గెలిచే అవకాశం ఉందా, వైసీపీకి అంటారా?
రెండు పక్కల ఉంది, చెప్పలేం.
రాజేష్ ఎట్లా తెలియదు, వీళ్ళు చెడు చేయలేదు, మంచి చేయలేదు.
క్యాండిడేట్ మార్చి ఉంటే TDP వచ్చి ఉంటుంది.
ఆదిమూలం ఇంతకుముందు వైఎస్ఆర్ లో ఉన్నాడు, ఇప్పుడు ఎందుకు TDP లో మారాలా? డబ్బు కోసమా?
మేమిద్దరికి
ఇక్కడ వైసీపీకి పడవండి.
ఇద్దరు గెలవరు.
ఇద్దరు గెలవకపోతే ఎలా సార్? ఎవరో ఒకరు గెలవాలిగా ఇక్కడ.
ఎవరో ఒకరు ఇండిపెండెంట్ చేసిన వాళ్ళు గెలిపిస్తారు.
ఒకవేళ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే జేడీ రాజశేఖర్ గెలుస్తారా?
గెలుస్తారు, జేడీఆర్ గెలుస్తారు.
ఒకటే చెప్తున్నానండి, ఆయన టికెట్ ఎందుకండి?
వైసీపీలో దోసుకొని తిన్న దొంగకి ఇచ్చినాడు టికెట్.
TDP అయ్యిండి మీరు ఆదిమూలం గారికి సపోర్ట్ చేయరా?
చేయము. ఆహా, పార్టీ ఎటు చేస్తామా? వైసీపీలో ఉన్నాడు, ఇప్పుడు TDP కి వచ్చినాడు, ఇంకో పార్టీ పోతాడు, పోతా ఉంటామా ఆయన వెనక? గొర్రెలు మేమేమా?
ఈసారి ఇక్కడ TDP నుంచి ఆదిమూలం గారు, వైసీపీ నుంచి రాజేష్ గారు నిల్చున్నారు. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఆదిమూలం గారు కట్టేస్తారు మేడం. ఇప్పుడు వైసీపీకి ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడు TDP కి పోయినాడు, మళ్ళీ ఇంకో పార్టీకి పోతాడు, ఇంకో పార్టీకి ఆ పార్టీకి ఈ పార్టీకి తిరిగి ఎవరికి పని చేస్తాడు? చేయడు కదా.
మరి అప్పుడు వైసీపీకి పడుతుందా ఓటే?
వైసీపీలా TDP లా ఎవరులా జేడీఆరే కావాలి మాకు.
జేడీఆర్ గారు. ఎందుకు జేడీఆర్ గారు?
జేడీఆర్ అంటే పేదల కోసం పనిచేసేవాడు, ఆయన కావాలి మాకు.
ఓకే, ఏం చేశాడు మీకోసం?
మా కోసం, పేదల కోసం ఎంతెంతో ఈ ఊరికి బాగా లేకపోయినా 10,000 ఇచ్చినాడు, ఏదో సహాయం చేసినాడు. ఆయన ఎలక్షన్ కావాలనక ముందుగానే ఎన్నెన్నో ప్రయత్నించి ఎన్నెన్నో ప్రయోగాలు చేసి ఎన్నెన్నో చేస్తున్నాడు మా గ్రామానికి. అట్లాంటప్పుడు ఆయనే కావాలా. మా నియోజకవర్గంలో వేస్తే గీస్తే జేడీఆర్కే వేస్తారు, జేడీఆరే వస్తాడు, ఇంకెవరు నిలిచినా రాడు.
ఓకే, ఒకవేళ ఆయనకి టికెట్ ఇవ్వలేదు, ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే ఓకే,
ఇండిపెండెంట్ గా అయినా జేడీఆర్ వస్తాడు. అది మాకు నమ్మకం ఉంది.
ఓకే, అంత మెజారిటీ వస్తుంది అంటారా?
అంత మెజారిటీ వస్తుంది, గెలుస్తాడు, గెలవబోతాడు కూడా ఆయనే.
అంతే.
ఎన్నెన్నో బస్సులు పెట్టుకొని పోయిన ఆయనకి కూడా చంద్రబాబు నాయుడు ఇప్పుడు మనం పార్టీ కోసం ఎదురు చూసే వాళ్ళకి ఇవ్వాలన్నా వేరే వాళ్ళకి ఇవ్వాలన్నా టికెట్ ఎవరికి ఇవ్వాలా? పార్టీ కోసం ఎదురు చూసే వాళ్ళకి కావాలా? నువ్వు ఎవరు ఇప్పుడు 5 సంవత్సరాలు తిన్నా వాడికి మళ్ళీ నీ దేడుకున్నప్పుడు టికెట్ ఇచ్చినా అంటే నువ్వు ఏ లెక్కలో ఇచ్చినావా టికెట్? ఎట్ట గెలుస్తాడని ఇచ్చినావు? ఇక గెలుస్తాడా చూస్తావా? ఇక ఆయనకు కూడా ఆ సీట్ లేదు. చంద్రబాబు నాయుడు పార్టీ మనిషి, నేను పార్టీ మనిషిగా చెప్తుండా, ఆయనకు కూడా టికెట్ లేదు. నేను పార్టీ మనిషిని. నేను ఎప్పుడో నా ఇగుతు నుంచి నాకు ఓటు హక్కు వచ్చిన మా కాడి నుంచి నేను TDP మనిషిని. నేను TDP మనిషిగా ఎందుకు చెప్తానంటే దాని గురించి అర్థం చేసుకోమని చంద్రబాబు నాయుడిని.
TDP అయ్యిండి మీరు ఆదిమూలం గారికి సపోర్ట్ చేయరా?
చేయము. ఆహా, పార్టీ ఎట చేస్తామా? వైసీపీలో ఉన్నాడు, ఇప్పుడు TDP కి వచ్చినాడు, ఇంకో పార్టీ పోతాడు, పోతా ఉంటామా ఆయన వెనక? గొర్రెలు మేమేమా తలకాయ ఉంచుకొని పోతా ఉన్నా? అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. నేను పార్టీ మనిషిగా చెప్తానంటే అర్థం చేసుకోమని ఆయన్ని.
అదే.
అప్పుడు దాన్ని బట్టి ఆయన అర్థం చేసుకున్నాడంటే అప్పుడే ఆయనకి సీట్ వస్తుంది, లేదంటే లేదు. ఆయన సీట్లో కూర్చోవాలనుకుంటే జేడీఆర్కి సీట్ ఇవ్వాల, అప్పుడు మా నియోజకవర్గం ఖచ్చితంగా వస్తుంది, లేదంటే రాదు. ఇది వాస్తవం.
నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ రోజు మనం తిరుపతి పార్లమెంటు పరిధిలోని Sathyavedu నియోజకవర్గంలో ఉన్నాము. మరి ఇక్కడ గమనించినట్లయితే TDP నుంచి గతంలో వైసీపీలో గెలిచినటువంటి ఆదిమూలం గారు కొన్ని రోజుల క్రితమే TDP లోకి వచ్చి ఇక్కడ నుంచి టికెట్ కూడా పొందడం జరిగింది. సో ప్రస్తుతం TDP నుంచి ఆదిమూలం గారు పోటీ చేస్తూ ఉండగా వైసీపీ నుంచి Nukathoti Rajesh పోటీ చేస్తున్నారు. ఇది కాకుండా గత ఎన్నికల్లో TDP నుంచి పోటీ చేసి ఓటమి చవి చూసినటువంటి జేడి రాజశేఖర్ గారు కూడా TDP నుంచి టికెట్ రాకపోవడంతో TDP రెబల్ గా లేదా ఇండిపెండెంట్ గానైనా పోటీ చేయడానికి ఆయన రెడీ అయిపోయారు. మరి ప్రజలు ఎటువైపు ఉన్నారు? ఈ ముగ్గురులో ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Let's go. Sir, ఎలా ఉంటుంది ఇక్కడ? ఆదిమూలం గారు TDP నుంచి పోటీ చేస్తున్నారు, ఆయన గెలుస్తారా లేదంటే రాజేష్ గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు, ఆయనకు అవకాశం ఉంటుందా?
జనాలలో ఉండే స్పందన ఎటు సైడ్ నుంచి బాగుంటుందో వాళ్ళకి వేసేదాని వల్ల ఈ ప్రజాస్వామ్యానికి ఎవరు బాగా చేయాలనుకుంటున్నారో వాళ్ళు వేసినామంటే అందరికి చూపి మన రాష్ట్రంలో ఉండే వాళ్ళకి బాగా చేయాలనుకునే వాళ్ళకైతే ఎవరు చేస్తారో వాళ్ళకి వేస్తారు.
ఓకే, రైట్. 5 years నుంచి ఆదిమూలం గారు వైసీపీ నుంచి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, బాగా చేశారా?
ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారు చేశారంటే ఇదే ఈ కొన్ని చేశారు, సచివాలయాలు అలాంటి జనాలలో ఈ నార్మల్గా వచ్చి విలేజ్ల్లో ఉన్న వర్క్ పని లేని వాళ్ళకి పనులు ఇచ్చినారు, చాలా మంది వరకు కొంచెం సాయం చేశారు. కానీ కొన్ని విషయాలలో బాగా చేయలేదు.
ఓకే
అలా చేసిన దానివల్ల ఈసారి రావచ్చు రాకపోవచ్చు చెప్పలేం.
ఓకే. మరి ఆదిమూలం గారు ఇప్పుడు TDP నుంచి పోటీ చేస్తున్నారు కదా, అవకాశం ఉంటుంది అంటారా?
అవకాశం ఉంటుంది జనాలలో నుంచి తెలుసుకోవాల్సింది.
రైట్. అయితే లాస్ట్ టైం జేడి రాజశేఖర్ గారు TDP నుంచి పోటీ చేశారు. ఈసారి ఆయన ఇండిపెండెంట్ గానైనా పోటీ చేస్తాను అంటున్నారు. ఒకవేళ ఇండిపెండెంట్ గా వస్తే జేడి రాజశేఖర్ గారికి సపోర్ట్ ఉంటుందా సత్యవేడులో?
సత్యవేడులో ఉంటుంది.
అవునా?
ఉంటుంది.
ఎందుకంటే ఏం చేశారు సార్?
అంటే సత్యవేడులో అంటే చాలా ప్రజలకి బాగా చేసినారు.
అవునా?
అవును, దాని గురించి సత్యవేడులో చేయొచ్చు కూడా ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే. ఏమేం చేశారు జేడి రాజశేఖర్ గారు ఇక్కడ సత్యవేడు కోసం?
చాలా మంది వారికి సహాయం చేసినారు.
అచ్చా.
అందువల్ల ఆ పేద జనం వల్ల ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది సత్యవేడు.
సార్, ఎలా ఉంటుంది ఇక్కడ TDP నుంచి మొన్నటి వరకు ఎమ్మెల్యేగా ఉన్న ఆదిమూలం గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి రాజేష్ గారు, ఎలా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య పోటీ?
రాజేష్ ఎట్లా తెలియదు, వీళ్ళు చెడు చేయలేదు మంచి చేయలేదు, మామూలు అంతే.
ఓకే.
ఈ సంవత్సరం ఎవరు గెలుస్తారని కన్ఫామ్గా చెప్పలేం,
రైట్. అయితే లాస్ట్ టైం జేడి రాజశేఖర్ గారికి TDP నుంచి టికెట్ ఇచ్చారు కదా 19లో, ఓడిపోయారు. అయితే ఈసారి ఆయన ఇండిపెండెంట్ గానైనా పోటీ చేస్తాను అంటున్నారు. ఒకవేళ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే అవకాశం ఉంటుందా ఆయనకి?
చెప్పలేం. అది కరెక్ట్గా చెప్పలేం దాన్ని.
ఏమైనా చేశారా రాజశేఖర్ గారు? జేడి రాజశేఖర్ గారు ఇక్కడ ఏమైనా చేశారా ఇంతకు ముందు?
ఏం లేదు, పదవిలో ఉన్న వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు, పదవిలో లేకుండా ఉన్న వాళ్ళు ఏం చేయగలుగుతారు?
ఓకే, ఆదిమూలం గారు ఏమైనా చేశారా?
జనరల్. చెడు లేదు, మంచి లేదు,
అంతేనా? ఓకే, రైట్.
పైనుంచే ఏమీ లేదు, ఇంక వాళ్ళు చేసేది ఏముంది.
సార్ ఎలా ఉంటుంది ఇక్కడ TDP గెలిచే అవకాశం ఉందా వైసీపీకి అంటారా?
రెండు పక్కల ఉంది, చెప్పలేం, అమ్మ టఫ్ ఉంది.
అవునా? ఓకే, ఎందుకని?
ఎందుకంటే ఈయన ఆదిమూలం దీనికి వచ్చినాడు కదా, అట్లా కొంచెం చాలామందికి ఆపోజిట్గా ఉంది.
ఓకే
ఇప్పుడు హేమలతమ్మ, ఇక్కడ హేమలతమ్మ జేడీఆర్కి ఇవ్వలేదని రెండు పక్కల ఉందన్నమాట.
ఓకే
అందువల్ల ఇది కలిసి అది కలిసి ఇక్కడనే డౌట్గా ఉంది, మాకే కన్ఫ్యూషన్గా ఉంది.
ఓకే ఓకే.
అదనమాట.
అంటే TDP లో వర్గపోరు ఉంది కాబట్టి ఆదిమూలం కష్టం అంటారా?
కష్టమే అదనమాట.
ఓకే, అంటే ఆదిమూలం గారు ఇక్కడ 5 years చేశారు కదా, ఏం చేయలేదా?
చేసినాడు ఆయన తగ్గ పనులు ఆయన చేసినాడు అనమాట.
ఓకే
మామూలుగా ఇక్కడ వచ్చి ఎస్సీ సీట్ అనమాట ఇది. ఎవరు వచ్చి ఏం చేయలేరు, ఏదో ప్రస్తుతానికి ఏదో ఒకటి చేసుకుని పోతుంటారు అంతే. అదనమాట విషయం.
ఓకే, రైట్. సో కాబట్టి ఆదిమూలం గారి కష్టమే. సో నువ్వు Nukathoti Rajesh గారు తెలుసా మీకు ఏమైనా ఆయన గురించి, రాజేష్ గారి గురించి?
ఎవరు రాజేష్ గారి మదనపల్లి కదా, మనకు తెలియదు కదా. ఈయనంటే లోకలో అట్లా కొంచెం మూమెంట్ కొంచెం అంటే ఈయన వస్తాడు.
ఓకే, రైట్.
అదే అనమాట.
సో ఒకవేళ ఆదిమూలం గారి కాకుండా జేడీఆర్ గారికో లేదా హేమలత గారికో టికెట్ ఇస్తే TDP ఖచ్చితంగా గెలుస్తుందా?
ఖచ్చితంగా వస్తుంది, వచ్చి ఉంటుంది.
అంతేనా? ఓకే, ఎలా ఉంటుంది సార్ ఇక్కడ ఈసారి TDP కి ఛాన్స్ ఉంటుందా లేదా మళ్ళీ వైసీపీ గెలిచే అవకాశం ఉందా?
క్యాండిడేట్ మార్చి ఉండింటే TDP వచ్చి ఉంటుంది.
ఓకే, ఎందుకు సార్ ఆదిమూలం గారి పైన వ్యతిరేకత ఉందా?
వ్యతిరేకత అంటే ఏం లేదు, వీళ్ళు పాత క్యాండిడేట్లు కదా, వాళ్ళ మీద సానుభూతి ఉంది.
ఓకే, అంటే జేడీఆర్ గారు ఉంటే గెలిచేవారంటారా?
చెప్పలేమండి.
ఓకే, అంటే పాత క్యాండిడేట్స్ అన్నారు కదా మీరు, అందుకని.
ఎవరో ఇద్దరిలో ఎవరన్నా కాంప్రమైజ్ అయ్యిండొచ్చు కదా.
అవునా? ఓకే, సో మొత్తానికి జేడి రాజశేఖర్ గారైనా హేమలత గారైనా గెలుస్తారు, ఆదిమూలం గారు అయితే డౌట్ అంటారు, అంతేనా?
అవును, జనాల నానుడే అట్లే ఉంది.
ఓకే, మరి రాజేష్ గారు గెలుస్తారా ఇప్పుడు ఇదే పరిస్థితి కంటిన్యూ అవుతే?
గెలుస్తుంది.
ఎలా ఉంటది ఈసారి ఇక్కడ TDP నుంచి ఆదిమూలం గారు, వైసీపీ నుంచి రాజేష్ గారు పోటీలో ఉన్నారు, ఎలా ఉంటది?
ఒక్కరావు TDP టైట్గా ఉంటుంది మేడం.
అంతే అంటారా? ఓకే, అంటే ఇద్దరు వైసీపీ TDP మధ్య టైట్ ఉంటది. ఓకే, ఎందుకని సార్ ఇక్కడ TDP కంచుకోట అంటారు కదా, మామూలుగా పోయినసారి వైసీపీ వచ్చింది, ఈసారి గెలవదంటారా?
టైట్ ఉంటుంది. ఈసారి ఏంటంటే కొంచెం కష్టము, గెలవదు TDP.
ఓకే, ఒకవేళ టికెట్ మార్చారనుకోండి TDP కి, హేమలత గారికో జేడీఆర్ గారికో టికెట్ ఇస్తే ఎలా ఉంటది?
అప్పుడు గెలుస్తుంది మేడం.
గెలుస్తుందా?
కాయ
ఓకే, ఎందుకని సార్, ఎందుకు ఆదిమూలం గారి పైన అంత వ్యతిరేకత?
వ్యతిరేకం అంటే ముందు వైఎస్ఆర్లో ఉన్నాడు ఆయన, మళ్ళా TDP టికెట్ ఇచ్చి చంద్రబాబు నాయుడు TDP టికెట్ ఇచ్చినాడు. కొంచెం అచేతాపం ఉంది ప్రజల దగ్గర. ప్రజల్లో ఏంటంటే ఈయన సేవ కార్యక్రమాలు చేసినాడు జేడి రాజశేఖర్ గారు.
ఎవరు ఎవరు? అచ్చా, ఓకే.
కేవీపురం రోడ్ వేసినాడు, ఈ నోట్బుక్లు స్కూల్ పిల్లకాయలకి నోట్బుక్లు ఏమైనా పంచినాడు. మళ్ళీ ఏడైనా కార్యాలయం అయితే ఒక 10,000 సహాయం చేసేవాడు. ఎవరైనా అనారోగ్యం బాగాలేకపోతే వాళ్ళు సహాయం చేసేవాడు. ఇల్లు కట్టుకోలేదయ్యా పేదవాళ్ళు అంటే వాళ్ళు సహాయం చేసేవాళ్ళు. అన్ని రూపంగా ఏంటంటే 7 మండలాల్లో కేవీపురం, పిచ్చాటూరు, నాగలాపురం, నారాయణవనం, బుచ్చినాటికంటే సత్యవేడు, వరదపాలెం, ఈ 4 మండలాల సేవా కార్యక్రమాలు చేసినాడు కాబట్టి అతనికి మంచి ప్రపోజల్ ఉంది. ఆయన ఏంటంటే మామూలుగా పార్టీ తరపున కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన మనస్ఫూర్తిగా పెట్టుకొని వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో ఆయన కానీ టికెట్ ఇస్తే ఈ సేవ కార్యక్రమాలంతా బాగా పనిచేస్తాయి. TDP కి ఖచ్చితంగా గెలిచేది జేడి రాజశేఖర్ గెలుస్తాడు.
ఒకవేళ టికెట్ ఇవ్వలేదు, మార్చలేదు, ఇండిపెండెంట్ గా పోటీ చేశాడు అనుకోండి, గెలుస్తాడా?
గెలుస్తాడు మేడం. ఎందుకంటే ఇదే పంచాయతీలో నేను కూడా వైఎస్ఆర్ TDP ఇద్దరు ఓడించా ఎంపీటీసీకి
ఆహా, ఇప్పుడు మీరు TDP ఎంపీటీసీయా?
2014లో
TDP ఎంపీటీసీయా మీరు?
TDP ఎంపీటీసీ ఇండిపెండెంట్ గెలిచా. అదే విధంగా జేడి రాజశేఖర్ గెలుస్తాడని నాకు ఆలోచన.
ఓకే ఓకే. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే, నా పేరు గోవిందమ్మ.
గోవిందమ్మ గారు, ఈసారి ఎవరు గెలుస్తారు ఇక్కడ? TDP నుంచి ఆదిమూలం గారు ఉన్నారు, వైసీపీ నుంచి రాజేష్ గారు, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎవరు గెలుస్తారు తెలియదమ్మా, మాకు తెలియదు.
తెలీదా? అది సరే చెప్పండి, రాజేష్ గారు అంటే మీకు తెలియకపోవచ్చు, ఆదిమూలం గారు ఇక్కడ 5 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాడు కదా, ఏమైనా చేశాడా మీకోసం?
మాకేం చేయలేదమ్మా, ఏం చేయలే.
ఏం చేయలేదా? అదే సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు అని అన్నారు కదా, అవేం రాలే మీకు?
అది కూడా ఇయ్యలే, ఈ సంవత్సరం ఇయ్యలేదమ్మా.
ఎందుకు ఇవ్వలేదు మీకు? ఈ సంవత్సరం ఇవ్వలేదు. ఎందుకు, ఏమైనా కట్ చేశారా? మీకు ఏమైనా ప్రాబ్లం?
కట్ చేశారు, ఎవరికి ఇయ్యలే.
దేనికి కట్ చేశారు?
ఏమో వేసినామన్నారు, రాలా.
ఆహా, అంటే ఏమొచ్చేది మీకు? పెన్షన్ వచ్చేదా?
పెన్షన్ మట్టం వస్తుంది, ఇంకేమి రాదు.
ఇప్పుడు ఈ నెల పెన్షన్ రాలేదు మీకు?
ఈ నెల వచ్చింది.
ఈ నెల వచ్చింది, పోయి తీసుకొచ్చుకున్నారా? ఓకే, అయితే వైసీపీ కూడా వేయరా అట్లయితే మీరు? అన్ని పెన్షన్స్ వస్తున్నాయి, పథకాలు వస్తున్నాయి కదా, వైసీపీకి కూడా వెళ్ళరా?
వైసీపీ కూడా వేయము,
అంతేనా? ఓకే ఓకే, మరి అయితే చెప్పండి, ఒకవేళ TDP నుంచి జేడీఆర్ గారు కానీ హేమలత గారు కానీ పోటీ చేస్తే గెలుస్తారంటారా ఆదిమూలం కాకుండా?
జేడీఆర్ గెలుస్తారు.
జేడీఆర్ అయితే గెలుస్తారు. ఎందుకండి జేడీ రాజశేఖర్ గారు?
జేడీఆర్ మంచి చేసినాడు మా గ్రామానికి.
ఏం చేసినాడు?
అందరికీ ఎవరికైనా బాగా లేకపోయినా డబ్బులు గిబ్బులు ఇచ్చినాడు, సహాయం చేసినాడు, 10 రూపాయలు ఇచ్చినాడు, అందరికి సహాయం చేసినాడు కాబట్టి ఆయన గెలుస్తాడు.
ఓకే
ఆయనకి వేస్తాం, అందరం కూడా మేము వేస్తాం.
ఓకే, ఒకవేళ టికెట్ ఇవ్వకుండా ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే?
ఇయ్యాలి ఆయనకి, ఆయన పోయినాడు
ఒకవేళ ఇవ్వలేదు అనుకోండి, ఇవ్వకుండా ఆయన సొంత గుర్తుతో ఇండిపెండెంట్ గా పోటీ చేశాడు అనుకో, అప్పుడు కూడా గెలుస్తాడా?
అప్పుడు కూడా గెలుస్తాడు.
అంతేనా? అంత అభిమానం ఆయన అంటే?
అవును, ఆయన ఎంత మంచి చేసినాడు కాబట్టి, ఆయన పోయి 2 మాటలు ఓడిపోయినాడు కాబట్టి ఆయన ఈ సంవత్సరం గెలుస్తాడు.
ఓకే. ఈసారి ఎలా ఉంటుంది ఇక్కడ? TDP నుంచి మొన్నటిదాకా వైసీపీలోనే ఆదిమూలం గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి రాజేష్ గారు పోటీ చేస్తున్నారు. ఎలా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య పోటీ?
ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే, ఇప్పుడు జేడీఆర్ అనేది ఇంతకుముందు TDP తరపున నుంచి నిలబడాడు. సో అతను TDP తరఫున నిలబడిన తర్వాత వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ఇంతకుముందు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు వచ్చేసి ఆ మెజారిటీతో గెలిచారు. సో TDP కొన్ని లోటుపాట్ల వల్ల ఓడిపోయింది. ఇప్పుడు వచ్చి అండ్ ఎవరున్నారు కదా, జేడీఆర్ సార్ ఉన్నారు కదా, 100% వస్తుంది ఇక్కడ రిజల్ట్.
కానీ ఆయనకి టికెట్ ఇవ్వలేదు కదండి.
ఒకటే చెప్తున్నానండి, ఆయన టికెట్ ఎందుకండి? ఓపెన్ చెప్తా, ఆయనకి టికెట్ ఎందుకు? ఆయన ఏం చేశారు? సింగమల్లగా నిలబడండి, ఆయనకి ఇండిపెండెంట్గా నికరంగా 100% వస్తాయి, సింపతి వస్తాయి,
ఎందుకు సార్, ఎందుకు అంత అభిమానం? ఓకే, 2 సార్లు ఓడిపోయారనే సింపతి. ఓకే.
100% అది ఓకేనా?
నెక్స్ట్ ఏ ఎమ్మెల్యే కూడా సరే ప్రతి ఒక్కరు డెత్ అయినా కూడా ఒక ఊరికి వచ్చినోడు ఎమ్మెల్యే అనే చరిత్ర లేదు. ఒక జేడి రాజశేఖర్ మొట్టమొదట ఉంది.
వస్తాడా ఇక్కడికి?
ప్రతి డెత్కి ప్రతి ఇంటికి వస్తాడు.
ఓకే.
క్లియరా? నెక్స్ట్ పాయింట్ వచ్చి ఆదిమూలం ఉన్నాడు కదా, ఆదిమూలం ఇంతకుముందు వైఎస్ఆర్లో ఉన్నాడు. ఇప్పుడు ఎందుకు TDP లో మారాలా? డబ్బు కోసమా? మరి దేనికోసం? దేనికోసం మేడం? నేను మిమ్మల్ని అడుగుతున్నా,
అది మీరు చెప్పాలి, మీ ప్రాంతం గురించి మీకు తెలిసిన వాళ్ళు.
అదే చెప్తున్నా, ఒక క్లారిటీ క్లియర్గా చెప్తున్నా. ఒక వ్యక్తి ఒక పార్టీ నమ్ముకున్నాడంటే శాశ్వతంగా ఆ పార్టీలోనే ఉండాలి. ఓడినా గెలిచినా అదిదా మగోడిది, ఓకేనా? కానీ ఆయనకి జేడీఆర్కి టికెట్ ఇస్తే 100% అది
ఎంత మెజారిటీ ఇస్తారు ఒకవేళ?
చెప్తా. ఒక్క నిమిషం. జేడీఆర్కి TDP తరపున నుంచి కానీ ఆ మెజార్టీ ఇస్తే 100% ఇస్తా. ఆయన ఇండిపెండెంట్ గెలిస్తే 90% గెలుస్తాడు.
ఓకే.
క్లియరా? ఎందుకంటే ఇప్పుడు వచ్చి ఆదిమూలం వచ్చేసి వైసీపీలో ఉన్నాడు. ఇప్పుడు TDP కి ఎందుకు మారాలా? ఏమి లోటుపాట్లు ఉన్నాయి? ఆయన వైసీపీలో సంపాదించుకున్నాడు అనేసి ఇప్పుడు TDP లోకి వచ్చాడా? అసలు డిసిషన్ ఎట్టెత్తారు? ఇది కరెక్ట్ కాదు మేడం.
ఓకే.
జేడీఆర్
దానికి జేడీఆర్ గారు ఇండిపెండెంట్ గా చేసినా కూడా గెలుస్తారు అంట.
గెలుస్తాడు 100% చెప్తున్నా.
ఓకే ఓకే. నమస్తే అండి, మీ పేరు?
హరీష్ మేడం.
హరీష్ గారు. ఈసారి ఎలా ఉంటుందండి ఇక్కడ? TDP నుంచి ఆదిమూలం గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి వచ్చేసి రాజేష్ గారు ఉన్నారు. ఇద్దరి మధ్య పోటీ ఎలా ఉంటుంది?
మేడం ఇక్కడికి ఇంతకుముందు ఇతనికి ఇచ్చాం, ఎవరికి ఆదిమూలకి ఇచ్చాం. ఈసారి అతను ఎవరో మాకు తెలియదు, మేము ఇద్దరికి అంతే మేడం.
అంతేనా? ఎందుకని సార్, ఎందుకు ఆదిమూలం గారు ఏం చేయలేదా ఈ 5 ఏళ్లలో?
అయ్యలో చేశారు కానీ అంటే ఒకసారి అనుభవించే చూశారు కదా మేడం, ఇంకొకసారి ఎవరికైనా కొత్త వాళ్ళకి ఇవ్వాలి మేడం.
ఎందుకు, ఏం సమస్యలు ఉన్నాయి?
ఇంతకుముందు మాకు 2 సార్లు జేడీఆర్ గారు ఇక్కడ మనం ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. అతను 2 సార్లు పోయింది పాపం. మళ్ళీ మాకు ఏదైనా హెల్ప్ కావాలన్నా చాలా వరకు చేస్తున్నాడు. మా ఊర్లో ఏదైనా డెత్ అయినా కానీ ఎవరైనా కానీ వచ్చి చూస్తా పోతా ఉన్నాడు. మేము ఆయనకి ఈసారి ఖచ్చితంగా మేము హెల్ప్ చేయాలి మేడం.
ఓకే.
అదే మేడం చేశారు మేడం.
మీకేమైనా చేశారా సపోర్ట్?
స్పోర్ట్స్ పరంగా కూడా చేస్తున్నారు మేడం.
ఏం చేశారు? స్పోర్ట్స్ కొరకు. మీరు ఏం స్పోర్ట్స్ ఆడతారు?
వాలీబాల్, క్రికెట్
అచ్చా, ఓకే. మీకు హెల్ప్ చేస్తారా ఆయన?
చేస్తారు madam.
Okay, nice. Okay, so కాబట్టి మీరందరూ యూత్ కూడా ఈసారి డిసైడ్ అయ్యారా జేడీఆర్ గారు?
డిసైడ్ అయ్యాం మేడం.
ఒకవేళ జేడీఆర్ గారికి ఆయనకి టికెట్ మార్చలేదు అనుకుందాం, ఆదిమూలం గారే TDP నుంచి ఉన్నారు, ఈయనకి టికెట్ ఇవ్వలేదు అనుకోండి, ఇండిపెండెంట్గా పోటీ చేస్తే?
చేస్తాం మేడం, ఖచ్చితంగా మద్దతు ఇస్తాం మేడం, చేస్తాం మేడం.
అంతేనా? ఓకే.
Okay, right. So అంటే ఓన్లీ వైసీపీ TDP అనేది బాగా నడుస్తుంది కదా, ఇండిపెండెంట్ గా కూడా గెలిచే అవకాశం ఉంటుంది అంటారా?
కరెక్టే మేడం. ఇప్పుడు అతని గురించి చెప్పడం అంటే ఇబ్బంది కాదు. అతను ఇంతకుముందు YSRCPలో ఉన్నాడు ఆదిమూలం గారు, ఇప్పుడు TDPకి వచ్చారు.
ఆదిమూలం గారు.
మరి ఎందువల్ల వచ్చో మనకు తెలియదు కదా. అందుకు వాళ్ళు ఎవరు ఎందుకంటే మనకి హెల్ప్ చేసిన వాళ్ళకి ఇస్తాము అని మేము ఆలోచిస్తున్నాం.
ఓకే, నమస్తే అమ్మా, మీ పేరు?
భాగ్యం మేడం.
భాగ్యమ్మ గారు, ఈసారి సత్యవేడులో TDP గెలుస్తుందా వైసీపీ?
తెలియదు మేడం.
ఓకే సరే, ఒక పని చేయండి. TDP నుంచి ఎమ్మెల్యేగా మొన్నటి వరకు మీ వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆదిమూలం గారు TDP నుంచి పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి రాజేష్ గారు పోటీ చేస్తున్నారు. తెలుసా మీకు వాళ్ళిద్దరు అసలు?
తెలియదు మేడం అసలు.
మీ ఎమ్మెల్యే కూడా మీకు తెలీదా?
మాకు అసలు తెలియదు ఆయన ఎవరు.
ఎందుకు ఏం చేయలేదా మీకోసం?
మాకేం చేయలేదు మేడం.
ఎందుకు సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు అన్నారు కదా, మీకేం రాలేదా?
మాకేం రాలేదు మేడం. అవి
ఎందుకండి మీకు ఎందుకు అప్లై అంటే ఏమైనా ప్రాబ్లమా? ఎందుకు ఇలేదు మీకు అసలు?
ఎందుకు లేదు తెలియదు, కానీ మాకేం రాలేదు.
పిల్లలు ఉన్నారా మీకు?
ఉన్నారు మేడం.
అమ్మ ఒడి ఇలాంటిది ఏమైనా వచ్చిందా?
ఒకటి పిల్లలకు ఒక బిడ్డకే వస్తుంది, అది కూడా మాకు చెందేది లేదు మేడం.
వచ్చిందా? ఎందుకు?
ఆధార్ కార్డు బాగలేదనేసి.
ఆధార్ కార్డు లేదా? ఓకే, సరే సరే చెప్పండి, ఈసారి ఒకవేళ ఆదిమూలం గారు కాదు, రాజేష్ గారు కాదు, జేడి రాజశేఖరు లేదంటే హేమలత గారు నిల్చుంటే TDP నుంచి గెలుస్తారంటారా?
జేడీఆర్ గెలుస్తారు మేడం.
జేడీఆర్ అయితే గెలుస్తారు. జేడీఆర్ గారు తెలుసా మీకు?
తెలుసు మాకు. పిల్లలకి అందరూ బుక్కులు ఇచ్చాడు, పిల్లలకు బాగా చదివిచ్చాడు. అన్నదానం ఏం చేయాలన్నా ఆయన చేస్తున్నాడు మేడం. సావులకి కర్మంత్రాలకి ప్రతి ఒక్కరికి ఆయన చేయాలన్న సహాయం బాగా చేస్తున్నాడు. ఇల్లు లేని వాళ్ళకి కానీ బాగా ఆయన సావు కర్మంత్రాలు పెళ్ళిళ్ళు అయినా కూడా సరే ప్రతి ఒక్క దానికి వస్తాడు మేడం. కానీ ఓడిపోయాడని బాధ మాకు.
ఓకే ఓకే, కానీ మరి ఆయనకి టికెట్ ఇవ్వలే కదా,
ఇవ్వకపోయినా మేము వేస్తాం మేడం.
ఇండిపెండెంట్గా చేసినా కూడా వేస్తారు.
ఇండిపెండెంట్గా వేసినా కూడా వేస్తాం మేము జోడియారు.
ఓకే, మీకేమైనా చేశాడా? మీకే ఇంటికి చేశారు.
మా వరకు బాగా చేస్తున్నాడు మేడం.
ఓకే, మీ ఎమ్మెల్యే తెలియదు కానీ ఓడిపోయిన ఎమ్మెల్యే అయితే తెలుసా మీకు?
ఆయన్ని మాకు బాగా చేస్తున్నాడు మేడం.
ఓకే ఓకే,
ప్రతి ఒక్క దానికి ప్రతి ఒక్క సమస్య వస్తే ఆయన ఎదుర్కొని చేశాడు.
అవునా? ఓకే, మొత్తానికి ఇండిపెండెంట్గా చేసినా కూడా గెలుస్తారు.
వేసినా కూడా గెలుస్తాడు జేడీఆర్ అని మాస్టర్.
ఓకే ఓకే, నమస్తే అమ్మా, మీ పేరు?
కుప్పం, ఎన్ కుప్పం.
కుప్పమ్మ గారు, ఏం ఎక్కడికి వెళ్తున్నారు?
పని డ్యూటీ పోతున్నాను మేడం.
ఏం పని చేస్తారు?
హౌస్ కీపింగ్ పని.
ఓకే, ఎక్కడ?
శ్రీ సిటీ.
శ్రీ సిటీలో. ఓకే అమ్మ చెప్పండి, ఈసారి సత్యవేడులో TDP నుంచి ఆదిమూలం గారు నిల్చున్నారు, వైసీపీ నుంచి రాజేష్ గారు, ఎవరు గెలుస్తారు?
మాకేం
ఎవరికొకరు కోటేయాలి కదా, ఎవరైతే గెలుస్తారు అనుకుంటున్నారు?
వేస్తాం మేడం. చెప్పలేము కదా మేడం.
అవునా? ఓకే, ఆదిమూలం గారు 5 సంవత్సరాలుగా ఇక్కడ ఎమ్మెల్యేగా చేశారు కదా, బాగా చేశారా ఏమైనా?
బాగా చేసి
బాగా చేశాడా? ఓకే, మరి ఆయన TDPకి వచ్చాడుగా, గెలుస్తాడంటారా
గెలుస్తారనేసి అంటున్నాను.
అంటున్నారా? ఓకే, ఇంకొక మాట వినిపిస్తుంది, జేడి రాజశేఖర్ గారు TDP నుంచి టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తానంటున్నాడు. ఒకవేళ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే జేడీ రాజశేఖర్ గెలుస్తారా?
గెలుస్తాడు మేడం.
ఎందుకని?
ఆయన మంచిది చేస్తున్నాడు కాబట్టి.
ఏం చేశాడు?
పిల్లకాయలకు మంచిది చేస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు.
ఈసారి ఎలా ఉంటది ఇక్కడ? TDP నుంచి ఆదిమూలం గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి రాజేష్ గారు, ఎలా ఉంటది?
ఇక్కడ వైసీపీకి పడవండి. ఇది మన జేడీఆర్, ఇది రామకృష్ణ జేడీఆర్.
మరి జేడీఆర్ గారికి టికెట్ ఇవ్వలేదుగా.
ఇక్కడ ఇవ్వనా ఇండిపెండెంట్గా వేస్తాడు.
అంతేనా?
ముందు ఒక తూరు వచ్చి ఓడిపోయినాడు పాపము. ముందు మాకు సావురికి ఓడికి దేనికైనా మాకు మంచి సహాయం చేస్తాడు, అందుకని జేడీఆర్కి వేస్తాం మేము.
ఓకే, అంటే ఆయన TDP కాబట్టి జేడీఆర్ గారికా, లేకపోతే ఆయన చేసే పనులను చూసి మీరు?
TDP JDR.
TDP JDR, కానీ TDP లో ఆదిమూలం గారికి టికెట్ ఇచ్చారుగా.
అది మనకని అతనికి ముందు దీంట్లో ఉండి దాంట్లో పోయినాడు కాబట్టి దానికి ఏం జేడీఆర్ కేసు గెలిపిస్తాం,
ఒక ఇండిపెండెంట్ గా పోటీ చేసినా గెలుస్తాడు.
గెలుస్తాడు.
ఓకే, అంతా మొత్తం కాన్ఫిడెన్స్ తో అన్నారు.
లేదు మేడం, మా మనసులో ఉండేది అంతే.
ఓకే ఓకే, మీకేమైనా చేశారా జేడీఆర్ గారు?
వచ్చే బాబు పోయమ్మ ఎన్ని మాటలు చేయలేదు, ఎన్ని మాటలు ఎన్ని అడిగాం. మేము ప్రచారాన్ని కూడా పోయాం నిరుడు.
అవునా? పోయినసారి.
పోయినసారి ఆయన ఓడిపోయాడు కదా, అప్పుడు ప్రచారం పల్లె ప్రచారం కూడా పోయినా నేను.
ఓకే, అప్పుడు ఎందుకు ఓడిపోయాడు అసలు?
ఎక్కడ ఓని గాలి మనం కొట్టేసింది జగన్కి.
ఓకే, అంతే అంటారు.
ఒకసారి ఒక అవకాశం అన్నారు, ఆ అవకాశం అంతా మొత్తం జవరేసింది. అది ఈ తర్వాత కష్టం
ఓకే, సరే, అయితే ఒక జేడీఆర్ గారు గెలుస్తారు అంటారు మీరు.
అంతే.
ఓకే, నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు బిగు పోలయ్య.
మీ పోలయ్య గారు. ఈసారి ఎలా ఉంటుంది ఇక్కడ? TDP నుంచి ఆదిమూలం గారు, వైసీపీ నుంచి రాజేష్ గారు, ఎలా ఉంటుంది పోటీ?
ఇద్దరు గెలవరు,
ఇద్దరు గెలవకపోతే ఎలా సార్? ఎవరో ఒకరు గెలవాలిగా ఇక్కడ.
ఎవరో ఒకరు ఇండిపెండెంట్ చేసిన వాళ్ళు గెలిపిస్తాం.
అంతే అంటారా? ఓకే, ఎందుకు సార్, ఎందుకు రాజేష్ గారు తెలీదా మీకు? ఎందుకు రాజేష్ గారు గెలవరు?
రాజేష్ ఈ ఊరు కాదు, లోకల్ కాదు, తిరుపతి ఏరియా. ఆదిమూలం ఇంతకుముందు వైసీపీలో ఉన్నాడు, అందరి మీద కేసులు పెట్టినాడు, అందరిని నాశనం చేయనాడు, అంతా దోసుకున్నాడు. ఇంకేం దోసుకోవాలని వచ్చినాడు TDP లోకి. ఎవడే అసలు ఓట ఆదిమూలంకి?
ఓకే, మరి ఇండిపెండెంట్గా ఎవరు పోటీ చేస్తారు?
నా మీద కూడా కేసులు మోపినాడు. ఇదో
ఓ, మీకే, మీ మీద ఎందుకు?
ఈ స్థలంకి
ఓకే
వాళ్ళు కొట్టేస్తాం మేమా.
ఓకే, మరి ఇండిపెండెంట్గా ఎవరు పోటీ చేస్తున్నారు?
ఇండిపెండెంట్గా జేడీ రాజశేఖర్ చేస్తున్నాడు,
ఓకే, చేస్తున్నారు, కన్ఫర్మ్ అయిపోయిందా? ఓకే, అంతే అంటారా?
60,000 మెజార్టీతో గెలుస్తాడు.
ఎందుకు సార్ ఈ వీళ్ళిద్దరూ ప్రధాన పార్టీలు కాకుండా ఇండిపెండెంట్గా పోటీ చేసే వ్యక్తి ఎందుకు గెలుస్తాడు?
ఎందుకు గెలుస్తాడంటే 20 సంవత్సరాలుగా విద్యార్థులకి పాఠ్య పుస్తకాలు కానీ, ఎక్కడన్నా డెత్ జరిగితే అక్కడికి వచ్చి పరామర్శించడం కానీ, వాళ్ళకి ఆర్థికంగా ఆదుకోవడం కానీ, ప్రతి గ్రామంలో గుడికి డొనేషన్లు కానీ ప్రతి ఒక్క సహాయం చేస్తున్నాడు ఆయన.
అంటే గ్రామంలో ఇది ఒక్కటే కాదు కదా సార్, మామూలుగా మొత్తం సత్యవేడు నియోజకవర్గం
సత్యవేడు నియోజకవర్గం మొత్తం 60,000 మెజార్టీతో ఇండిపెండెంట్గా గెలుస్తాడు.
మొత్తం సత్యవేడు మొత్తానికి చేశాడు ఆయన సాయం.
సత్యవేడు నియోజకవర్గం మొత్తం చేశాడు, ప్రతి గ్రామంలో ఉంది ఆయన హస్తం.
ఓకే ఓకే ఓకే, ఓకే.
అందుకని గెలుస్తాడు.
Okay, right, thank you అండి.
చంద్రబాబు నాయుడు గారు చాలా తప్పు చేశాడు. జేడీ రాజశేఖర్ 5 సంవత్సరాలు కష్టపడి ఆయన ఓడిపోయినా కానీ TDP ని బలోపేతం చేసినాడు. ఆయనకి టికెట్ ఇవ్వకుండా వైసీపీలో దోసుకొని తిన్న దొంగకి ఇచ్చినాడు టికెట్.
ఇప్పుడు మీరే అంటున్నారు TDP ని చాలా బలోపేతం చేశారు అని చెప్పి. ఆ TDP వాళ్ళు మరి ఇప్పుడు ఆ TDP వాళ్ళకి సపోర్ట్ చేయకుండా జేడీఆర్కి చేస్తారా?
ఆయనకి TDP లో ఉన్న నాయకులు కాదు జేడీఆర్ కావాల్సింది, జనాకర్షణ కావాలా. జనాల్లో ఉంది ఓటింగు. నాయకులు వచ్చి ఓటేసారు, నాయకుడు చెప్తే ఎవరు ఓటేసేది? ఇప్పుడు స్వచ్ఛందంగా ప్రజలు వేస్తున్నారు ఓటు.
ఓకే.
జేడీ రాజశేఖర్ గారికి 60,000 మెజార్టీతో గెలుస్తాడు ఇండిపెండెంట్గా.
ఓకే,
అదే TDP లో టికెట్ ఇస్తే 75,000 మెజార్టీతో గెలుస్తాడు, అంతే.
అంతే అంటారా? TDP అభ్యర్థి ఆదిమూలం గారు గెలుస్తారా, వైసీపీ అభ్యర్థి రాజేష్ గారా?
ఆదిమూలం ఎలా గెలుస్తాడు మేడం?
అవునా? ఎందుకేం చేయలేదా మీకు 5 ఇయర్స్ నుంచి?
మనకి ఏం చేయలేదు మేడం. నియోజకవర్గం పూర్తిగా ఏం చేయలేదు అతను.
ఓకే.
అతను ఎంతో ఏదో సంపాదించుకున్నాడు, చేసుకున్నాడే కానీ సంపాదించుకొని చేసుకొని ఈరోజు 30-40 కోట్లు కట్టేసి చంద్రబాబు దగ్గర టికెట్ తెచ్చుకున్నాడు.
ఓకే. అంటే ఆయన ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు అవి అందాయి కదా,
కానీ ఆయన ఉన్నప్పుడు ఎవరికో ఆయన పార్టీ సేవ చేసిన వాళ్ళకి, పార్టీ కార్యకర్తలకి, లీడర్లకి అందాయి కానీ ప్రజలకైతే అందల, మాకు ఎవరికి అందల.
మీకెవరికి ఏం రాలే? ఓకే.
కానీ అక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు Nukathoti Rajesh అనే వ్యక్తి, ఆయన ఎవరు మన ఏరియా కూడా కాదు, ఆయన ఏ జిల్లాలో మనకు తెలియదు.
ఎక్కడి నుంచి వచ్చారు ఆయన? ఓకే.
ఆయనకి ఎప్పుడు మనము మొహం చూసిన వాళ్ళం కాదు, మన ఏరియాలో తిరిగినోడు కాదు. అక్కడ విషయం ఏంటంటే Nukathoti Rajesh అనే వ్యక్తి ముక్కు మొహం తెలియని వ్యక్తి. వైసీపీ తరపున అతనికి ఎవరు ఓట్లు వేయరు. ఈ ఆదిమూలం క్యారెక్టర్ వస్తే మొన్నటిదాకా వైసీపీలో ఉండి ఈరోజు TDP లోకి వచ్చాడు, ఆయనకి ఓట్లు వేయరు.
మరి ఎవరు ఈసారి మరి ఎవరైనా ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే గెలుస్తారా? అంటే నాకు ఇక్కడ నేను తిరుగుతున్న దాని ప్రకారము జేడి రాజశేఖర్ గారు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే గెలుస్తారు అని చెప్తున్నారు. అట్లా ఏమైనా అవకాశం ఉంటదంటారా?
జేడీ రాజశేఖర్ విషయానికి వస్తే, నాకు తెలిసిన విషయానికి వస్తే దగ్గర దగ్గర ఒక 18 సంవత్సరాలు నేను చూస్తున్నాను. చాలా మందికి చాలా విధాలుగా బొక్సులు అనేది శ్మశానం లేని ఊళ్ళకి శ్మశానం కొనియటము, ఇంకేదన్నా రోడ్లు, అది కేవీపురం మండలంలో 24 గ్రామాలకి రోడ్లు వేసాడు అతను.
సొంత నిధులతోనా?
సొంత నిధులతో 24 గ్రామాలకి రోడ్డు లేకపోతే గ్రావుల్ రోడ్డు సొంతంగా వేసాడు. 24 గ్రామాలు వన్ సైడ్ అయిపోయినది ఇప్పుడు అతనికి. నా విషయానికి వస్తే నేను ఆయన గురించి చూసిన విధానాలు చూస్తే నా మనసుకి ఏమనిపిస్తుందంటే ఆయనకి ఈసారి ఓటేయాలి, ఓటేస్తే మనం బడుగు బలహీన వర్గాలంతా బాగుపడతారు అని మా ఆలోచన.
రైట్. సో ఇండిపెండెంట్ గా పోటీ చేసినా గెలుస్తారంట.
ఇండిపెండెంట్గా వేసినా గెలుస్తాడు, లేదు పార్టీ సీట్ తెచ్చుకొని వచ్చినా గెలుస్తాడు.
ఓకే. ఓకే.